Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా ఎవరికైతే ఈ రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఇక మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలి. ఇప్పటికే చాలామందికి డబ్బులు పడలేదని చెప్తూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదని చాలామంది అయితే చెప్తూ ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద ఒకేసారి రెండు లక్షల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఇప్పటికే చాలామంది రైతులు పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేర్లు, అలాగే ఆధార్ కార్డులో పేర్లు, బ్యాంక్ అకౌంట్లో పేర్లు ఇవన్నీ మ్యాచ్ కాక మనకు అమౌంట్ అయితే జమ కాలేదన్నమాట. ఇక ఎట్టకేలకు వారందరినీ కూడా కరెక్షన్ చేసుకోమని వారి యొక్క ఏఈఓ గారి దగ్గర ఈ వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోవాలని, అంతేకాకుండా నమోదు చేయించుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా వెంటనే కూడా ఎలా చేస్తేనే వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడంతో మనకు నేరుగా రైతులకైతే ఈ రక డబ్బులు అయితే జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రుణమాఫీ ఇప్పటి వరకు మీకు లక్ష రూపాయలు పడకుండా ఉన్నా, లక్ష యాభై వేలు ఉన్నా, రెండు లక్షల రూపాయలు ఉన్నా కూడా మీకు ఒకేసారి డబ్బులు అయితే వేస్తారండి. ఇక దానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.